హలో నమస్తే. ఈరోజు మన పెరటిలో మన ఇళ్ల ముందు ఉండే జామ చెట్టు గురించి చెప్పాలని అనుకుంటున్నాను. జామ చెట్టులోని ప్రతి భాగం అంటే ఆకులు, కాయలు, చెట్టు బెరడు ప్రతిదీ మనకు ఉపయోగపడే భాగమే. వీటిలో vitamin C, fibre, anti oxidants మెండుగా ఉండడం వలన మనకు అన్ని విధాలా జామ ఉపయోగపడుతుంది. జామ పండులో ఉండే ఫైబరు జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జామ పండులో ఉండే పొటాషియం, ఫైబరు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జామ ఆకులు రోజుకు రెండు నమిలితే మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. జామ ఆకులను టీలో వేసుకొని కానీ కషాయంలా చేసుకుని కానీ తాగితే నొప్పులు, వాపులు తగ్గుతాయి. అలాగే చర్మ సంరక్షణకు బాగా ఉపయోగపడుతుంది. జామకాయలో కంటే పోషక విలువలు పండిన జామ పండులో ఎక్కువగా ఉంటాయి. చాలామంది పండును ఇష్టపడరు, కానీ దానిలోనే అన్ని రకాల పోషకాలు ఎక్కువగా ఉంటాయి. జామాకులు లేతవి రెండు మూడు రెండు రోజులు తింటే విరోచనాలు తగ్గుతాయి. ప్రయత్నించి చూడండి. ఉంటాను, నమస్తే.